శ్రీమాత్రే నమః. ఈరోజు ఆణిముత్యం గుప్తదానం. గుప్తదానం మహాదానం. అది అవతల వారికి అవసరములో ఆదుకోవటానికి తప్ప మన గొప్ప చెప్పుకోవటానికి కాదు. కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియరాదు. దానం చేసేటప్పుడు ఎవరికి దానం చేయాలి, ఎవరికి అవసరమో తెలుసుకొని దానం చేయాలి. ఉన్నవాడికి కాదు, లేనివాడికి వాడి అవసరాన్ని గమనించి దానం చేయటము గొప్ప. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను, అక్షరాలు ఆణిముత్యాలను అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.